भैया, थोड़ा पीछे।
Sir, ready sir.
సెంటర్తో చేస్తున్న సేవ ఉంటే కనుక మర్చిపోలేనిది, మరవరానిది, అది ఎవరు తీర్చలేనిది కూడా. They require a round of applause for the service centers are going to be installed here. And ask them if you are not there, if they are not doing, account them for the duties what they are assigned for. I do. స్వీకరిస్తున్నానని చెప్పండి. हर महीने you have to give the accounts అన్నది ఒక టీవీ ఛానల్లా మీరు you have to work along with your joint secretary. మీరు ప్రెసిడెంట్కి మీరు సహాయ సహకారాలు అందిస్తూ ఆయన బాధ్యత సం- మీ మీద వేసుకుంటే మీ ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారు ఆయన మిగతా కార్యక్రమాలు సేవా కార్యక్రమాలు
Lions Club of Tandur. I request them, President and Secretary screening team to play.
The Lions Club of Tandur. So I am presenting it through past president, immediate past president to the incoming president. Please, please use it rationally, don't misuse it. Okay sir. సంపాదించుకోవాలి డిస్ట్రిక్ట్ ఆఫీస్ నుంచి తీసుకొచ్చి అన్నది ఒక టీవీ ఛానల్లా మీరు you have to work along with your joint secretary. మీరు ప్రెసిడెంట్కి మీరు సహాయ సహకారాలు అందిస్తూ ఆయన బాధ్యత.
అలాగే నిరుపేదలకు అవసరమున్న కుట్టు మిషన్లు కానివ్వండి, చదువుకునే పిల్లలకు ఏ వసతులు అవసరం ఉన్నా అన్నింటినీ సమకూరుస్తూ దాతల సహకారంతో డోనర్స్ హెల్ప్ తోటి ముందుకు సాగుతున్నాం. అలాగే మాకున్న వనరుల్లో తప్పకుండా సాయం చేయడానికి మేము ఎల్లప్పుడూ ముందుంటామని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే మా లయన్స్ క్లబ్లో నైన్ మెంబర్స్ లయన్ డాక్టర్స్ కూడా ఇక్కడ మనకు అందుబాటులో ఉన్నారు. వారు నిరుపేదలకు ఎక్కడ ఏ స్థాయిలో వాళ్ళకు నిరుపేదలకు ఉచితంగా వైద్యం ఏ విధంగా అవసరం ఉన్నా కూడా వారి సహకారం ఇస్తామని చెప్పి కూడా మాకు తెలియజేయడం చాలా సంతోషకరమైన విషయం. కాబట్టి ఎవరికి ఏ అవసరం ఉన్నా మా వంతుగా సహకారం అందించడానికి మేము ఎల్లప్పుడూ ముందుంటామని చెప్పి తెలియజేస్తూ పిలిచిన పెద్దలు.
To carry the golden Jubilee lapel pin. Golden Jubilee lapel pin of Lions Club of Tandur. Some of the doctors of belonging. I request lines of the guests. Lion Doctor Sridhar Gaud is there. Kindly honor with the garland, no problem. To come forward and receive the donation. Tandur is going to present a umbrella to Street Primary School, Nag Samandar Yala Almandar. Today's occasion he wants. Ladies and gentlemen, Vision Center is one of the prominent project of Jain, our Lion Veera Prasad Jogi co-chairman hai, and this project of ours is acclaimed.
వీలైనంత వరకే తక్కువ టైంలో ఎవరికి ఇబ్బంది రాకుండా అందరి సహకారం కూడా ఖచ్చితంగా ఆ రోజు చెప్పారు నాకు, ఓడు తాలూకు ఎక్కడ వైభవం కావాలని చెప్పి. అది కావాలన్న వాళ్ళు ఈరోజు కొంతమంది వద్దంటారు ఉన్నారు. దయచేసి అది నేను దాంట్లో పోయేది లేదు. ఒక ఎమ్మెల్యేగా మీరు అందరూ కూడా రిప్రజెంట్ చేసిన కనుక ఆ రోజు చేయవలసి వచ్చింది. మీరందరూ కూడా దాన్ని కూడా సహకరించాలా. మెజారిటీ పీపుల్ ఈరోజు కావాలంటే చేద్దాం, మీరందరూ కూడా వద్దంటే నేను డ్రాప్ అవుతాను, నాకు ఇబ్బంది ఏం లేదు. కానీ అక్కడ ఉన్నటువంటి వాళ్ళ సమస్యలను దృష్టిలో పెట్టుకొని మనం డెవలప్మెంట్ చేసేవలసి ఉంటుంది. ఏదైనా ఒక సమస్య ఒక పని చేసినప్పుడు నైంటీ పర్సెంట్ జనాలకు మంచిగా అయినప్పుడు టెన్ పర్సెంట్ ఇబ్బందికరంగా ఉంటుంది. దానికి అందరం కూడా మనం ఫేస్ చేసుకోవాల్సినటువంటి బాధ్యత మన పైన ఉంది. సేమ్ టైం ఆ టెన్ పర్సెంట్ ఏ విధంగా అయితే నష్టపోతే నష్టపోయిన వాళ్ళకు కూడా ఏ విధంగా మంచి చేయాలో మీరు ఒక అడ్వైజ్ చేయండి. ఖచ్చితంగా వారికి లాభం, టెన్ పర్సెంట్ వాళ్ళకి కూడా లాభం జరిగే విధంగా నా వంతు నేను ఖచ్చితంగా ప్రయత్నం చేస్తానని చెప్పి కూడా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, ఇక మీకు లయన్స్ అధికంగా సేవ చేయడానికి ఆ భగవంతుడు కూడా మీకు కొండంత ధైర్యం ఇవ్వాలని చెప్పి కూడా భగవంతుని కోరుకుంటూ, మీరందరి మనలను ఇంతకుముందు ఇట్లా గతంలో ఏ విధంగా అయితే చేసిందో ఫలాని వ్యక్తి సంతోష్ గారు ఉన్నటువంటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు వరకు చైర్మన్ గా, లయన్స్ క్లబ్ చైర్మన్ గా ఈ విధంగా చేసిందని చెప్పుకునే విధంగా, మళ్ళీ చైర్మన్ వచ్చినప్పుడు సంతోష్ గారు బాగా చేసినారు, దాని కొద్దిగా రెట్టింపు చేయాలనే విధంగా మనస్ఫూర్తిగా మరొకసారి మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you.